ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత. ఎన్ని పాల కోడలు ఇవి?
వన్ ఉంది, ఇది రెండు వల్ల ఉంది.
ఆ?
ఇది రెండు మూడు రెండు ఉంది, ఇది రెండు వల్ల ఉంది.
ఇది రీసెంట్గా మొన్న మొన్ననే పళ్ళు ఊడిందంట.
దోస్తుడు ఒక వన్ ఉంది.
పన్ను ఒక పన్ను వేసింది ఇది. అవతలదేమో రెండు పళ్ళ కోడేనంట ఫ్రెండ్స్. చూపిస్తున్నాడు పళ్ళు కూడా రెండు పళ్ళ కోడే. ఎంత ఉంటాయి రేటు వీటికి?
ఒకటి డెబ్బై చెప్పిన.
ఆ? ఒకటి డెబ్బై, వన్ లాక్ సెవెంటీ థౌజండ్. పోతాయా పనే?
పని గ్యారెంటీ.
గ్యారంటీ. అడిగిరు ఎవరైనా వచ్చి మళ్ళా?
అడుగుతున్నారు. నలభై ఐదు వరకు అడుగుతారు.
ఎంత? ఒకటి నలభై ఐదు అడుగుతుండ్రు. నువ్వెంత ఉన్నావు?
యాభై ఐదు ఐదు ఇస్తాను.
ఒకటి యాభై ఐదు అయితే ఇస్తావు. పని అయితే బాగోతాయి. యా ఊరు మనది?
రాయనపల్లి.
రాయన్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. గిరిప్రసాద్వి. ఎవరికైనా కావాలనుకుంటే వ్యాపారం చేస్తుంటాడు. నెంబర్ చెప్పు.
Nine zero five nine six nine three one eight three.
Nine zero five nine six nine three one eight three. Funds sale కాకుండా రాయన్పల్లి కదా, Rayanpalli, Pangal mandal, గిరిప్రసాద్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.
Rayanpalli.